గత ఏడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్ దేశం మీద Hamas ఉగ్రవాదులు చేసిన దాడి ఎంత భయంకరమైనదో. ఆ దాడిలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు, మరెంతో మంది తీవ్రంగా గాయపడ్డారు. కానీ ఆ దాడిలో మనస్సును కలిచివేసే, హృదయాన్ని బద్దలు చేసే ఒక అమానుషమైన కోణం ఉంది. అది స్త్రీలపై, చిన్న పిల్లలపై జరిగిన లైంగిక దాడి మరియు పశువుల కన్నా హీనమైన హింస. ఈ దారుణమైన నేరాలకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించి ఆ ఉగ్రవాదుల నిజస్వరూపాన్ని ప్రపంచానికి చూపించడానికి ఇజ్రాయెల్ ఒక రహస్యమైన ఆపరేషన్ ప్రారంభించింది. ఆ ఆపరేషన్కు వారు ఒక ప్రత్యేకమైన పేరు పెట్టారు. అదే The Dinah Project. ఈ పేరు వినగానే బైబిల్ చదివే ప్రతి ఒక్కరి హృదయంలో ఒక ప్రశ్న మొదలవుతుంది. అసలు ఎవరి దీనా? ఆమె కథేంటి? కొన్ని వేల సంవత్సరాల క్రితం బైబిల్లో ఉన్న ఒక యువతి పేరును ఈ రోజు తమ దేశ స్త్రీలకు జరిగిన అన్యాయంపై చేసే పోరాటానికి ఇజ్రాయెల్ ఎందుకు పెట్టింది? దీని వెనుక ఉన్న ఆవేదన ఏంటి? వారు ప్రపంచానికి పంపుతున్న సందేశం ఏంటి? ఈ ప్రశ్నలకు మనం పరిశుద్ధ గ్రంథం వెలుగులో సమాధానాలు వెతుకుదాం. అసలు ఎవరు ఈ దీనా? ఈ దీనా ఎవరో తెలుసుకోవాలంటే మనం బైబిల్లోని మొదటి పుస్తకమైన ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయానికి వెళ్ళాలి. దీనా ఇశ్రాయేలీల మూలపురుషుడైన యాకోబు కుమార్తె, లేయాకు పుట్టిన ఏకైక కుమార్తె. అంటే ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలకు ఆమె ఒక్కతే సోదరి. ఆమె అంటే ఆమె సోదరులకు ప్రాణం. ఒకరోజు దీనా ఆ దేశపు ఆడపిల్లలను చూడడానికి, వారితో కలిసి సరదాగా గడపాలని ఆశపడి ఒంటరిగా బయటికి వెళ్ళింది. అప్పుడు ఆ దేశపు ప్రధాని అయిన హమోరు కుమారుడు షెకెము అనే యవ్వనస్తుడు ఆమెను చూశాడు. వాడి కళ్ళు ఆమె అందం మీద పడ్డాయి. ఆదికాండము ముప్పై నాలుగవ అధ్యాయము రెండో వచనం. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను. చూశారా ఎంత దారుణమో! వాక్యం చాలా స్పష్టంగా చెబుతోంది. వాడు ఆమెను పట్టుకున్నాడు, బలాత్కరించాడు, ఆమెను అవమానపరిచాడని. ఒక రాజకుమారిలా బ్రతకాల్సిన ఆమె జీవితాన్ని ఒక్క క్షణంలో నాశనం చేశాడు. ఆ తర్వాత వాడు ఆమె మీద ప్రేమ కలిగి నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను అని తన తండ్రిని అడిగాడు. వాడు చేసిన పాపానికి పశ్చాత్తాపపడలేదు. దానికి పెళ్లి అనే ముసుగు వేసి కప్పిపుచ్చాలని చూశాడు. ఈ విషయం తెలిసి దీనా సోదరులైన షిమ్యోను, లేవి రక్తం మరిగిపోయింది. వారి గుండెలు కోపంతో, ప్రతీకారంతో రగిలిపోయాయి. తమ గారాల చెల్లికి జరిగిన అన్యాయానికి, అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. వారు కుయుక్తితో షెకెము ప్రజలందరినీ, మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మీ పురుషులందరూ సున్నతి చేయించుకోవాలి అని ఒక షరతు పెట్టారు. వారు అందుకు అంగీకరించి సున్నతి చేయించుకుని నొప్పితో, జ్వరంతో బలహీనంగా ఉన్న మూడవ రోజున షిమ్యోను, లేవి కత్తులు తీసుకొని ఆ ఊరి మీద పడి షెకెమును, అతని తండ్రిని, ఆ ఊరిలోని పురుషులందరినీ హతమార్చి తమ సోదరి దీనాను విడిపించుకొని తీసుకువచ్చారు.